ఈరోజు మాలల మీద యుద్ధం చేస్తే, మాలల మీద పోరాటం చేస్తే, మాలలను దూషిస్తే, దుర్భాషలాడితే, అవమానపరిస్తే, అగౌరవపరిస్తే చూశారుగా, ప్రజలందరూ గమనించండి. ఇలాంటి వ్యక్తికి ప్రతిభ ఉన్నా లేకపోయినా, అర్హుడైనా కాకపోయినా బీజేపీ ప్రభుత్వము దుర్మార్గంగా, దారుణంగా ఈ యొక్క మందకృష్ణకు పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. చూడండి ప్రజలరా, ఎంత దారుణంగా ఇక్కడ వ్యవహారం జరుగుతుందో. అదేవిధంగా మరి ఈ బీజేపీ ప్రభుత్వం పెద్దలు కాళ్ళు మొక్కినా, లేకపోతే బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా మద్దతు చేసినా, బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేయించినా, మరి ఈ విధంగా బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తే
కాబట్టి కాంగ్రెస్ కాదు, బీఆర్ఎస్ కాదు, ఏ పార్టీ కూడా కాదు, ఓటు పరంగా బీజేపీకి వేయాలని నేను కోరుతున్నాను. నేను ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరినీ రాజీనామా చేసి బీజేపీలో చేరమంటలేను, లేదా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరినీ రాజీనామా చేసి నేను బీజేపీలో చేరమంటలేను. మీరు ఎక్కడున్నారో అక్కడ ఉండండి, కానీ ఓటు మాత్రం బీజేపీకి వేయాలని నేను కోరుతున్నాను. నేను అది మీకోసం కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అనేసి మీరు మర్చిపోతారు సైనంగా కోరుతున్నాను. నేను వాళ్ళని రాజీనామా చేసి వచ్చి బీజేపీకి ఏమంటలేను నేను, కానీ ఎక్కడున్నా జాతి బిడ్డల.
ఈ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈ దేశంలో మరి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలు సుప్రీంకోర్టు చేత ఒక ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఒక దుర్మార్గమైనటువంటి తీర్పును ఇప్పించింది. ఇది మాలల మీద పక్షపాత ధోరణితోటి మాదిగలను పైకి దేపి మాలలను అనగదొక్కాలనే నెపంతో ఈ బీజేపీ ప్రభుత్వం ఈ విధంగా చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలు గమనించాలా, మందకృష్ణ గమనించాలా, ఏం జరుగుతుందంటే మందకృష్ణ మీద ప్రేమతోటో మందకృష్ణ మీద అభిమానంతోటో బీజేపీ ప్రభుత్వం ఇలా చేయలా, ఒక వర్గాన్ని పైకెత్తి ఇంకొక వర్గాన్ని కిందకు దొక్కుతూ మరి విభజించు పాలించని సిద్ధాంతంతో ఈ దేశంలో మాలామాదిగలు కలిసి ఉంటే మనకు రాజ్యాంగం యొక్క రాజ్యాంగం ప్రకారం మనం వెళ్ళలేము. కాబట్టి వీళ్ళు కలిసి ఉంటే అంబేద్కర్ వాదంతో, కాంచీరావాదంతో రాజ్యాంగం వైపు ప్రయాణం చేస్తారు. కాబట్టి వీళ్ళని విభజించి పొమ్మనలేక పగబెట్టే విధంగా రాను రాను మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని మార్చి ఆ తర్వాత రిజర్వేషన్లు లేకుండా చేస్తే వీరు యథావిధిగా ఊరు చివరికి పోతారు, మనకు అడ్డం లేకుండా పోతారనే నెపంతో మాత్రమే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పెద్దలు ఈ విధంగా కుట్రతోటి ఒక వర్గాన్ని పైకేసుకొని ఒక వర్గాన్ని కిందకు దొక్కాలనే నెపంతో చేస్తున్నారు. మందకృష్ణను పావుగా ఉపయోగించుకుంటున్నారు ఇక్కడని మీ అందరికీ తెలియజేస్తున్నాను.